ఆంధ్రప్రదేశ్లో గత ఏడు ఎనిమిది నెలల కూటమి ప్రభుత్వ పాలనలో వాళ్ళు అమలు చేయనటువంటి సూపర్ సిక్స్ హామీల దగ్గర నుండి వాళ్ళు ప్రజలకి మాటిచ్చి ఇంకా మొదలు పెట్టినటువంటి హామీల అమలు దగ్గర నుండి దాడులు, దౌర్జన్యాలు, శాంతి భద్రతల సమస్య, చిన్నపిల్లలు, మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, ప్రజాస్వామ్యం నడి రోడ్డు మీద కూని అయిపోతూ ఉండడం, లిక్కర్లు అక్రమాలు, ఇసుకలు అక్రమాలు వరుసపెట్టి ఒకటేమిటి, ఒకవైపు ప్రభుత్వ వైఫల్యాలు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం, ప్రజలను మోసం చేయడం దగ్గర నుంచి ఇంకా దాడులు, దౌర్జన్యాలు, ఇవన్నీ కూడా రోజు ఏదో ఒక రూపంలో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే వీటన్నింటి మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ప్రశ్నించుకుంటూనే, ప్రభుత్వాన్ని ప్రశ్నించుకుంటూనే వీళ్ళు తోకలాగా ఒక స్టేట్మెంట్ జోడిస్తూ ఉన్నారు. ఏంటది? ఉప ముఖ్యమంత్రి ఉన్నారు కదా, ఆయన జనసేన అధ్యక్షుడు, ఆయన పేరును తీసుకొని రావాలి. ఆ మీరు చూడట్లేదా? మీరు ఎందుకు మాట్లాడరు? మీరు ఎందుకు స్పందించరు? మీరు సైలెంట్గా ఎందుకున్నారు? మీరు ఎక్కడికి పోయారు? ఈ అక్రమాలు మీకు కనిపించలేదా? ఈ దౌర్జన్యాలు మీకు కనిపించలేదా? ఈ దౌర్జన్యాల మీద మీరేం మాట్లాడరా? ఈ అక్రమాల మీద మీరేం మాట్లాడరా? తిరుపతి సంఘటన మీద మీరేం మాట్లాడరా? ప్రజాస్వామ్యం కూని అయిపోతే మీరేం మాట్లాడరా? మీ స్పందన ఏంటి? మీరు దీని మీద స్పందించాలి. ఈ విధంగా ఆ ఉప ముఖ్యమంత్రి పేరు తీసుకొచ్చి ఆ జనసేన అధ్యక్షుడి పేరు, ఆయనకు వీళ్ళు ఏదో ఏమంటారు విన్నవించుకుంటూ ఉన్నట్లు, ఆయనకేదో వీళ్ళు విన్న విన్నవించుకుంటూ ఉన్నట్లు విమర్శలాగా కనిపించట్లేదు. మీరు స్పందించండి, మీరు మాట్లాడండి. ఆయన ఏదో ఇంకా ఫుల్ విలువలు కుప్పలు కుప్పలుగా పోసుకొని ఆ రాశి మీద కూర్చున్నటువంటి గొప్ప నాయకుడిలాగా వీళ్ళు ఆయనను ఈ నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చాలాసార్లు వ్యూహాలు లేకపోతే ఒక స్పెసిఫిక్ లైన్ ఉండదు అనుకుంటా. ఆయన ఆయన ఏం విలువలు ఉన్నాయనని, లేకపోతే ఆయన ఏం పొలిటికల్ కమిట్మెంట్ ఉందని ఆయనే కాల్లో చెప్పు తీసుకొని ఒక్కొక్కరిని చెప్పుతో కొడతా అన్నటువంటి గొప్ప సంస్కారవంతమైన నాయకుడు ఆయన. కాల్లో చెప్పు పట్టుకొని చెప్పుతో కొడతా అన్న అరవీర భయంకరమైనటువంటి సంస్కారవంతుడు ఒక పార్టీ నాయకుడు ఎండుకొని జీపు గట్టేసుకొని ఈడ్చుకుందంతా ఒక్కో నా కొడుకు సంగతి తెలుస్తా, కుతికిలు పిసుకుతా, తొక్కుతా, బూడ్చి పెడతా, తోలు తీస్తా, చమాటాలు ఒలుస్తా, ఇటువంటి మాటలు మాట్లాడినా ఆయన ఇప్పుడు వీళ్ళని మళ్ళీ మీరు మాట్లాడరా, మీరు స్పందించరా, ఆయన ఏదో గొప్ప మహానుభావుల్లాగా ఆయన వినవించుకుంటారు ఏంది? ఇప్పుడు జరుగుతున్న ప్రతి దాంట్లో కూడా వాళ్ళదే స్వామి ప్రభుత్వము. తిరుపతిలో పట్టపగలు ప్రజాస్వామ్యం కుని అయిపోయింది అంటే ప్రభుత్వంలో భాగస్వామ్య పార్టీగా ఆయనది ఎందుకు బాధ్యత ఉండదు? అందరు కలిసే చేస్తున్నారు, అందరు కలిసి ఇవన్నీ అవుతున్నాయి. ఆయన ఏదో ఇంకా పెద్ద స్వచ్ఛమైన లీడర్ లాగా, ఆయన ఏదో ఇంకా విలువలకు కట్టుబడి నాయకుల్లాగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు స్పందించండి, మీరు సైలెంట్ ఉంటారా, మీరు మాట్లాడరా, ఏదో ఇప్పుడు చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, ఈ ప్రభుత్వానికి, ఈ జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రికి ఇద్దరికి ఏదో ఏమంటే ఇద్దరిని వేరు చేసి ఏదో ఉప ముఖ్యమంత్రి మీద వీళ్ళు ప్రేమ ఒలకబోతూ ఆయనకు తెలియకుండా ఇవన్నీ జరిగిపోతున్నాయి అన్నట్టు. ఎక్కడ ఆయనకున్నటువంటి కమిట్మెంటు? ఏ విషయంలోనైనా ఆయనకున్నటువంటి స్టాండ్, ఆయన స్టాండ్ ఏంది, ఆయన కమిట్మెంట్ ఏంది, ఆయన ఆయన సిద్ధాంతం ఏంది, ఆయన ఎజెండా ఏంటి, ఆయన జెండా ఏంటి? అసలు ఒక నాయకుడికి ఆయన ప్రవర్తన ఏంటి? ఫస్ట్ ఒక నాయకుడికి ఆయన ప్రవర్తన ఏంది స్వామి? పోయి ఆయనకు చెప్పుకుంటారు, ఏదో మీరే కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని, ఏదో మీరే కాపాడాలి మా కార్యకర్తలను, ఏదో మీరే కాపాడాలి రాష్ట్రంలో శాంతి భద్రతలు అన్నట్టు. ఆయన పాత్ర ఏంటి? ఉప ముఖ్యమంత్రిగా ఆయననే కదా ప్రభుత్వం, అంటే వాళ్ళే కదా కీలకం అందరూ కలిసి. మరి మళ్ళీ పోయి చంద్రబాబును విమర్శించుకుంటూ ఈయన్నేమో ఇంకా మీరే ఇంకా కాపాడే రక్షకుడు అన్నట్టు ఆయన మీద సాఫ్ట్ కార్డు నాకు అర్థం కావట్లే. సరే వీళ్ళ విధానం ఏంటో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ విధానం ఏంటో ఏం అర్థం కావట్లేదు. చంద్రబాబు గారిని విమర్శించాలి అంటే వీళ్ళు విమర్శించవచ్చు, అంతవరకే పరిమితం అవ్వచ్చు. లోకేష్ గారిని విమర్శించాలంటే విమర్శించవచ్చు, అంతవరకే పరిమితం కావచ్చు. వాళ్ళని విమర్శించుకుంటూ మధ్యలో ఈయన తీసుకొచ్చి ఇంకా ఏమంటారు, గుణగణాలు మెండుగా విలువలు రాసుల కొద్దీ ఉన్నటువంటి నాయకుడిగా ఇంకా ఆయనకేమీ తెలియకుండా ఇవన్నీ జరిగిపోతున్నాయను, ఆయన అత్యంత సంస్కారవంతమైన లీడర్ అను వైసీపీ వాళ్ళు బాబు వీళ్ళకు బాగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నట్టున్నాయి ఆయన మీద, ఆయన మీద బాగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నట్టున్నాయి. ఆయన ప్రమేయం లేకుండానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయా? అవన్నీ జరుగుతూ ఉన్నాయా? అయ్యి ఒకసారి వైసీపీ వాళ్ళని చూస్తే భలే జాలేస్తున్నాయా స్వామి వాళ్ళని చూస్తే.